హాయ్ అండి, ఈరోజు నేను మా ఊరు ఇలవేలుపైన శ్రీ గూడుపమ్మతల్లి అమ్మవారి గుడిని అయితే మీకు చూపించబోతున్నాను. ఒకసారి రండి చూద్దరు కానీ. ఇది రైట్ సైడ్ వెళ్ళే దారి. ఇది గుడికి రెండు దారులు ఉన్నాయి. ఇది రైట్ సైడ్ వెళ్ళే దారి. ఇది దారి అంటే వెళ్తున్నాను చూడండి. ఇది అమ్మవారి గుడి ఎంట్రన్స్ చూడండి. పైన ద్వారం మొత్తం గుడి కనబడుతుంది. నేను లోపలికి వెళ్తున్నాను చూడండి. లోపలికి వెళ్ళాను. ఇది చూడడానికి కవల పువ్వు ఆకారంలో ఉందండి. ఇది చూసి నేను ఫస్ట్ ఏదో అనుకున్నాను, కానీ ఇది వాటర్ ట్యాంక్ అండి. చూడండి, కింద కుళాయిలు ఉన్నాయి. ఈ కుళాయిలు చూసి నేను ఇది వాటర్ ట్యాంక్ అనుకున్నాను. అప్పటి వరకు కూడా ఇది నాకు తెలియలేదు. ఇది చాలా బాగుంది. వాటర్ ట్యాప్ ఇప్పాను, వాటర్ వస్తుంది. కాళ్ళు కడుగుతున్నాను, కాళ్ళు అయితే కడుక్కున్నాను. గుడిలో అయితే చాలా విగ్రహాలు ఉన్నాయండి. ఫస్ట్ మీకైతే విఘ్నేశ్వరుని విగ్రహం చూపిస్తున్నాను. ఈ విగ్రహాలకైతే పేర్లు రాశారు. ఆ పేర్లు చూస్తే మీకు అర్థమవుతుంది. గుడి మొత్తం మీద ఇలాంటి విగ్రహాలు అంటే మొత్తం నూట ఒక్క విగ్రహం ఉన్నాయంటండి. కానీ ఈ విగ్రహాలన్నీ నేను వీడియోలో తీయాలంటే చాలా కష్టం, తీయలేను. ఎందుకంటే ఈ విగ్రహాలన్నీ తీయాలంటే వీడియో చాలా పెద్దదైపోతుంది. కొద్ది వీడియో షార్ట్కట్లో తీయాలని విగ్రహాలను అయితే కొన్ని తీయలేదు వీడియో. కానీ చూడటానికైతే ఒక విగ్రహం మించి ఒకటి, ఒక విగ్రహం మించి ఒకటి ఉన్నాయండి. ఏ విగ్రహం మానాలా, ఏ విగ్రహం తీయాలో వీడియో తెలియలేదు. అందుకని నేనైతే సగం విగ్రహాలు అయితేనే మాత్రమే తీసాను ఈ వీడియోలోని, మొత్తం తీయలేదు. చూడడానికైతే చాలా బాగున్నాయి. ప్రతి విగ్రహం కూడా చాలా బాగున్నాయండి. చూడండి, ఈ రౌండ్ ఆఫ్ కట్టే విగ్రహాలు చెట్టు మధ్యలో ఉండి ఈ చుట్టూ విగ్రహాలు మొత్తం నాలుగు పక్కల ఉండేలా కట్టారు. చాలా బాగుంది ఈ విగ్రహాలు అయితే. చూడడానికి, వీడియో తీయడానికి కూడా చాలా బాగున్నది. మొత్తం ఈ విగ్రహాల పేర్లు కూడా రాశారండి. విగ్రహాలు ప్రతి విగ్రహానికి పేరు కూడా రాశారు. చూడండి మొత్తం, ఇదిగో చూడండి విగ్రహం పేరు మొత్తం అన్నీ చదివితే మీకు అర్థమవుతుంది. ఈ రౌండ్ ఆఫ్ మొత్తం ఈ చెట్టు చుట్టూ చాలా విగ్రహాలు ఉన్నాయండి. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే ఈ చెట్లు, ఈ చెట్లు చాలా పురాతనమైనవండి. మా తాత ముత్తాతలు ఉన్న కాడి నుంచి కూడా ఈ చెట్లు అలాగే ఉన్నాయంట. అలా వనంలో అంటే ఈ గుడికి దీన్ని వనం అంటారండి. ఈ వనం అనేది ఈ చెట్లనే వనం అని పేరు. చూడండి ఈ చెట్టు ఎంత పొడవుందో పైనుంచి కిందకి. చూడండి దీని మొదలు ఎంత ఉందో. ఈ చెట్టు చూడండి, నాలుగు పలకలు అంటే నాలుగు పలవల కింద మొదల నుంచి నాలుగు పలవల కింద పైకి వెళ్ళింది ఈ చెట్టు. చూడండి ఈ చెట్టును ఒకసారి. ఇది వేరే చెట్టు. ఇది ఇది చూడండి, ఈ చెట్టు చాలా హైటు, చాలా హైట్ ఉందండి. ఇదే ఈ గుడికి ప్రత్యేకత. ఈ చెట్లు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ నుంచి ఈ ప్లేస్ చూస్తే మీరు ఇంకా ఈ గుడికి వచ్చి మీ ఇల్లునే మర్చిపోయి ఇక్కడే ఉండాలనిపిస్తుంది. గుడి వర్క్ అయితే ఇంకా పూర్తి అవ్వలేదండి. గుడి ఇంతకుముందు పాత గుడి కన్నా కొత్తగా రీమోడలింగ్ చేస్తున్నారు. ఇంకా వర్క్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ కొంతమంది అయితే ఇంకా వర్క్ చేస్తున్నారు.
ఇంకా ఈ వర్క్ అయితే ఇంకా టైం పడుతుందండి గుడి పూర్తి అవడానికి. ఓన్లీ పైనే మొత్తం పూర్తి చేశారు, లోపల ఇంకా పెద్ద గుడి అలాగే ఉంది. ఇది గుడి బ్యాక్ సైడ్ అండి. ఇది పాముల పుట్టండి. పుట్టను తయారు చేశారు. ఫస్ట్ ఈ పుట్టను చూసి వీడియో తీయాలంటే నాకు చాలా భయం వేసింది. ఈ వీడియోలో ఈ పాముల్ని చూసి, ఈ పాములు, ఈ పుట్ట, ఈ పుట్టకున్న కన్నాలు ఈ చూసి నాకు ఇందులో నిజంగా పాములు ఉన్నాయేమో అని అనిపించిందండి. వీడియో తీయడానికైతే చాలా భయపడ్డాను ఈ పాముల పుట్టనైతేని. కానీ చాలా బాగా చేశారండి ఈ వీడియో పో ఈ పాముల పుట్టని. చూడండి, ఈ కన్నాలు అవి చూడండి లోపల ఎలా కనిపిస్తున్నాయో. లోపల నుంచి బయటకు వచ్చేటట్టు, బయట నుంచి లోపలికి వెళ్ళేటట్టు మొత్తం పాములను అయితే బాగా సెట్ చేశారు ఈ వీడియోలో, ఈ ఈ పుట్టలో అయితే. చూడండి, మీకు మొత్తం కనిపిస్తున్నాయి చూడండి. ఆ పైన కింద మొత్తం పాములు ఎలా కనిపిస్తున్నాయో. ఈ విగ్రహం తాబేలు విగ్రహం, తాబేలు బొమ్మ ఉంది కింద చూడండి. పైనుంచి అలా కిందకి వీడియో తీశాను, కింద తాబేలు ఫోటో కనిపిస్తుంది చూడండి. అదిగో ఇది తాబేలు విగ్రహం. ఈ విగ్రహం పేరైతే మరి నాకు తెలియదు. రాధాకృష్ణులు. ఈ విగ్రహం పేరైతే రాధాకృష్ణులు. ఈ ప్లేస్లో అయితే ఈ గుడికి బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ వంటలు వండుకొని ఇక్కడే తినేసి వెళ్ళేవారు చాలామంది ఉన్నారండి. అందుకని ఇక్కడైతే ఈ ప్లేస్ని సపరేట్గా ఏర్పాటు చేశారు. చూడండి, ఈ ప్లేస్ మొత్తం కనిపిస్తుంది మీకు. ఇక్కడ కూర్చోవడానికి, వండుకోవడానికి కట్టెల పొయ్యిలు మొత్తం, ఈ కూర్చోవడానికి బల్లలు అన్నీ కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడైతే మనం మెయిన్ గుడి లోపల అమ్మవారి గుడి ఎంట్రన్స్ ఇది లోపలకి వెళ్ళి వెళ్తున్నాం చూడండి. లోపల మొత్తం చాలా విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాల పేర్లు అయితే కొన్ని రాశారు, కొన్ని రాయలేదు. స్టార్టింగ్ ఈ విగ్రహాలు చూ మొత్తం అంటే లోపల కరెంట్ లేదు, ఇంకా లోపల వర్క్ అవుతుంది. దానివల్ల ఈ కొంచెం వెలుతురు తగ్గింది, విగ్రహాలు అంత క్లారిటీగా కనిపించలేదు ఈ చీకటి వల్ల. కొంచెం లైట్ వేసి నేను ఈ వీడియో అయితే తీశాను, విగ్రహాలు మొత్తం మీకు చూపించాలని. విగ్రహాలు అయితే లోపల చాలా ఉన్నాయి, అవన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి. మొత్తం గుడి చుట్టూ లోపల విగ్రహాలు మొత్తం సెట్ చేశారు చూడండి. అలా కనిపిస్తున్నాయి, అలా కనిపిస్తూనే ఉన్నాయి మొత్తం విగ్రహాలు. అలా రౌండ్ ఆఫ్ మొత్తం గుడి చుట్టూ రౌండ్ ఆఫ్ మొత్తం విగ్రహాలు అయితే ఉన్నాయి. ఆ విగ్రహాలన్నీ అయితే నేను వీడియో తీస్తున్నాను, మీకు ఈ విగ్రహాలన్నీ చూపించాలని. చూడండి, ఈ వీడియోలో మీరు ఇప్పుడు వరకు చూడలేని విగ్రహాలు ఇవన్నీ. ఇప్పుడు వరకు బయట చూపించిన విగ్రహాలు వేరు, ఈ విగ్రహాలు వేరు. మీకే అర్థమవుతుంది వీటికి చూస్తేనే. మొత్తం అలా రౌండ్ ఆఫ్ మొత్తం తీసుకుంటూ వస్తే చాలా టైం పడుతుందండి ఈ విగ్రహాలను చూపించాలని. చూడండి, ఇదిగో మొత్తం ఇప్పుడైతే లాస్ట్కి వచ్చాను. స్టార్టింగ్ మనం ఎక్కడి నుంచి అయితే రౌండ్ అప్ తీసుకుంటూ వెళ్ళామో మళ్ళీ అదే ప్లేస్కి మళ్ళీ లాస్ట్ వీడియో అయితే తీసుకొచ్చాను చూడండి. ఇది లాస్ట్ విగ్రహం. ఇదిగో స్టార్టింగ్ చూడండి, మనం గేట్ దగ్గరికి వచ్చాము ఇప్పుడు. ఇది ఎంట్రన్స్ గేటు. అమ్మవారి ముందైతే ఈ పులి బొమ్మని తయారు చేసి పెట్టారండి. చూస్తే నిజంగా నాకు నిజం పులిని చూశానేమో అని అనిపించిందండి. చూడండి ఈ పులి ఎలా ఉందో. లోపల నుంచి అయితే బయటకు వచ్చానండి. మెయిన్ అమ్మవారి విగ్రహం అయితే మీకు చూపించలేదు, ఎందుకంటే ఆ అమ్మవారి విగ్రహాన్ని ఇంకా పూర్తిగా తయారు చేయలేదు. అందువల్ల బయట ఉన్న మళ్ళీ విగ్రహాలన్నీ మీకు చూపించాలని బయటకు వచ్చాను. చూడండి, ఇది బయట ప్లేసు. బయట మొత్తం ఇక్కడ వంటలు వండుకునే ప్లేసు, తర్వాత ఏదైనా పా ఇది కూడా వంటలు వండుకునే ప్లేసేనండి ఇది. అందు గురించి నేను బయటకు అయితే వచ్చేసాను, మీకు మళ్ళీ బయట మొత్తం చూపించాలని. ఈ ప్లేస్ బయట నుంచి తీస్తున్నాను చూడండి. అమ్మవారి గుడి మొత్తం అమ్మవారి గుడి ఇది. ఇక్కడ ఏదైనా చిన్న చిన్న మీటింగ్లు అవి జరిగేటప్పుడు ఇక్కడ మీటింగ్లు జరుగుతుందండి. ఇది అమ్మవారు బయట ఉన్న చిన్న చిన్న గుళ్ళండి. చూడండి, ఈ అమ్మవారిని చూపిస్తున్నాను. అమ్మవారి పేర్లు మొత్తం అన్నీ రాశారు కింద చూడండి. ఇగో పేర్లు మీరు చూడడం కనిపిస్తుంది మొత్తం అమ్మవారు. ఒక్కో గుడికి ఒక అమ్మవారు, ఆ పేర్లు మొత్తం పైన అమ్మవారు, కింద అమ్మవారి పేరు, పైన అమ్మవారు, మళ్ళీ కింద పేరు. ప్రతి విగ్రహానికి పేరు అమ్మవారు మొత్తం రాశారు. చూస్తే మీకే అర్థమవుతుంది ఆ పేరు ఆ విగ్రహం, పేరు ఆ విగ్రహం, పేరు ఆ విగ్రహం. చూడండి, మీకు అర్థమవుతుంది. అలా మొత్తం గుడి మొత్తం చాలా ఉన్నాయి. కానీ నేనైతే మొత్తం తీయడానికి ఈరోజైతే టైం అయితే సరిపోలేదండి, కొన్నే తీసాను. అందుకని మొత్తం మీకు చూపించాలని, ఈ గుడి చుట్టూ ఎన్ని విగ్రహాలు ఉన్నాయి అన్నీ చూపించాలని తీసాను. చాలా విగ్రహాలు ఉన్నాయి చూడండి. అదిగో మొత్తం పేరు విగ్రహం. ఇక్కడైతే ఏదో షెడ్ కడుతున్నారండి కొత్తగాన, ఇంకా ఇది పూర్తి అవ్వలేదు. ఓన్లీ రే పైన ఇంకా రేకు అది వేయలేదు, కట్టారు అంతే. ఇది ధ్వజస్తంభం అండి.
చూడండి, పైనుంచి మొత్తం కిందకి చాలా హైట్ ఉంది ఇది పొడవు. ఇది కూడా లోపలికి వెళ్ళే దారేనండి. లోపలికి వెళ్ళడానికి ఒక దారి అంటే ఏమి లేదు, మొత్తం చాలా దారులు ఉన్నాయి లోపలికి వెళ్ళడానికి. మనం ఎటు నుంచి అయినా వెళ్ళొచ్చు, ఎటు నుంచి అయినా రావచ్చు. మొత్తం చాలా దారులు ఉన్నాయి. మొత్తం పెద్ద గుడి చూడండి, అది మొత్తం కనిపిస్తుంది పెద్ద తల్లి గుడి అది. మనకి లోపల తల్లిని అయితే ప్రస్తుతానికి ఇంకా మనకి ఓపెనింగ్ చేయలేదు కాబట్టి ఎవరైనా వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకోవడానికి మన ఇంతకు ముందునే పాత విగ్రహాన్ని ఇక్కడ పెట్టి మామూలుగా పూజలు అవి చేస్తున్నారండి. ఇదే పాత తల్లి చూడండి, మొత్తం లోపల మనకు కనిపిస్తుంది పాత తల్లిని. ఈ వీడియోలో అయితే మొత్తం విగ్రహాలు నేను షూట్ చేయలేదండి. మీరు ఎవరైనా ఈ గుడిని చూడాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చే చూడాలండి. ఎందుకంటే ఈ విగ్రహాలన్నీ వీడియో తీయాలంటే చాలా టైం పడేస్తుంది. మీరు ఎవరైనా సరే ఈ గుడిని చూడాలి అనుకునే వారికి మాత్రం మీకు అడ్రస్ అయితే నేను చెప్తున్నాను. ఒకసారి మాత్రం మీరు ఇక్కడికి వచ్చి ఈ విగ్రహాలు చూస్తే మీకే అర్థమవుతుంది ఇక్కడ ఎంత బాగుందో. నేనైతే గుడి నుంచి బయటకు వచ్చేస్తున్నానండి. ఇంతకీ మీకు ఈ అడ్రస్ చెప్పలేదు కదా. మా విలేజ్ రేబాక, నక్కపల్లి మండలం, అనకాపల్లి జిల్లా, ఉద్దండపురం నుంచి మేము ఊరు రావాలండి. నేను వచ్చే దారిలో దుర్గామాత విగ్రహం ఈ కొండ మీద అయితే ఉందండి. అది కూడా వీడియో తీశాను.